అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ వలనను మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి, దయ్యముల బోధ అన్నదాన్ని అండర్లైన్ చేయండి. ఏ ప్రక్కనైనా ఒక ప్రక్కన సందు చేసుకుని ఎఫెక్ట్ చేయడానికి ఈడిప్పుడు కాదు, అపోస్తలుల కాలము నుంచి, ఆ మొదటి శతాబ్దపు అపోస్తలులు ఉన్నారే, పేతురు, పౌలు, యోహాను, యాకోబు, వీళ్ళున్న కాలం నుంచే ఈ దయ్యాల బోధ అనే దాన్ని రన్నింగ్లోకి తీసుకొచ్చాడు. అంటే చూడండి ఎన్ని దారుల్లో ఏదో ఒక రకంగా మనల్ని డ్యామేజ్ చేయడానికి. ఈ దయ్యాల బోధ మనల్ని విశ్వాస భ్రష్టత్వంలోకి తీసుకెళ్ళిద్దట. కొంతమంది పట్టుదల కలిగిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు మామూలుగా చెప్తే వినరు. అందుకని వాళ్ళకి వాక్యాలనే చూపించి, ఈ వాక్యాలనే చూపించి వాళ్ళని మార్గభ్రష్టుల్ని చేస్తారన్నమాట. ఉదాహరణకి దీన్ని వక్రీకరించటం అంటే ఎలా ఉంటుందో నేను రెండు మాటలు మీకు చూపిస్తా. వాక్యాన్ని వక్రీకరించటం అనేది ఎలా ఉంటుందో రెండు మాటలు. అదే తిమోతి పత్రిక, మీరు ఏదైతే ఇందాక మూలవాక్యం తీశారో అదే తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం చూడండి.
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది.
ఆగండి అక్కడ. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని యెడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఓకేనా? రైట్. ఇప్పుడు సిగరెట్ దేవుని సృష్టిలో భాగమా కాదా? సిగరెట్ దేవుడి సృష్టిలో భాగమా కాదా? మానవుడు ఏమన్నా గాల్లో సృష్టించాడా? బాయ్ చెప్పండి. సిగరెట్ దేవుడి సృష్టిలో భాగమా కాదా? వదిలేయి. మందు దేవుని సృష్టిలో భాగమా కాదా? వదిలేయి. గుట్కా కైని ఏవైతే ఉన్నాయో అవి దేవుని సృష్టిలో భాగమా కాదా? అందులో ఉపయోగించినటువంటివి దేవుని సృష్టిలో భాగమా లేకపోతే మనుషులు గాల్లో సృష్టించారా? చెప్పండి అమ్మా. పొగాకుంది, ఆకు చెట్టుకు కాసింది, చెట్టును మొలిపించింది ఎవరు? అమ్మ ఏంది ఎవరు చెప్పట్లేదు, ఏంది వెళ్ళాలనుకుంటున్నారా ఏంది ఇంటికి? కొంతమంది మొక్కుబడి భక్తులు ఉన్నారులే. మొక్కుబడి భక్తులు ఏంటంటే వస్తారు, కాసేపు కూర్చుంటారు, ఇక చిన్నగా లేచి ఇంకెళ్దాంలే, ఇంక అయిపోయింది ఆదివారం మామ అనిపించుకున్నాం, హాజరు వేయించుకున్నాం, ఈ పూటకు అయిపోయింది తెల్లార్చుకున్నాం అనుకుని పోయేవాళ్ళు ఉంటారు కొంతమంది. అట్ట ఏమన్నా మీరు వెళ్ళాలనుకుంటున్నారా? వెళ్ళాలనుకుంటే ప్రార్థన చేస్తా పోదురు, కానీ వెంటనే రెండో ఆరాధన మొదలు పెడతా. ఉన్నారు అట్ట ఏమన్నా? మరి నేను చెప్పిన దానికి ఏం స్పందన లేదేంది చెప్పు. ఇప్పుడు సిగరెట్లో వాడినటువంటి సిగరెట్ పేపర్ పైన ఫిల్టర్ కోసం దూది, దూది పత్తి ద్వారా వచ్చింది పేపరు.
కాగితం. ఆ లోపల ఉన్న పొగాకు, చెట్టు నుంచి వచ్చిన ఆకు, ఇవన్నీ ఎవరు మనుషుడు గాల్లో సృష్టించాడా లేకపోతే దేవుని సృష్టిలో భాగమా? మరి ఇందాక ఎడిపోయారు? మళ్ళీ ఒకసారి చెప్పండి, బాగా చెప్పారు. ఇక్కడ వచనం ఏం చెప్పింది? దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదన్నాడా చెడ్డదన్నాడా? పెద్దగా చెప్పాలి. మరి అప్పుడు సిగరెట్ ఎవరు సృష్టి? మరి ఇప్పుడు తాగితే తప్పేంది అని నిన్ను వాదిస్తే నువ్వేం చేస్తావు? అట్టుందా? మరి అట్టుందంటావు. చూడు, చదువు. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదని ఉందా లేదా? అట్టుందా బైబిల్లో? అట్టయితే ఆలోచించాల్సిందే, అంతేగా మరి. ఈ మందు మందులో కలిపేవన్నీ ఏంటి? గాల్లో సృష్టించారా లేకపోతే ఆల్రెడీ సృష్టిలో ఉన్నాయా? యా, అది కూడా నీళ్లు కానీ అందులో కలిపే కెమికల్స్ కానీ అవన్నీ కూడా ఎవరు సృష్టించినాయి? మనుషుడు గాల్లో సృష్టించాలా? భూమి మీద దేవుడు సృష్టించిన వాటిలోంచి సేకరించి అవన్నీ కలిపి ఏదో తాగండ్రా బాధలు మరిచిపోండ్రా అని అందుబాటులో పెడితే ఏదో అప్పుడప్పుడు అంత పుచ్చుకొని మామా అనుకుంటున్నాం. అది ఎవరు? దేవుడు సృష్టి. వాక్యం ఏం చెప్పి? దేవుడు సృజించిన ప్రతి వస్తువు మళ్ళీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునేడల ఏదియు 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 నిషేధింపదగినది కాదని ఇంచున్న వాక్యంలో ఉంటే ఏంది పాస్టర్లు ఎట్ట చెబుతారు? ఏంది అసలు వాళ్ళకి వాక్యం తెలుసా? నాకు తెలుసు వాక్యం అంటాడు తాగుబోతాడు. మళ్ళీ ఇది కాక ఇంకో మాట, అసలు సిగరెట్ తాగొద్దని ఎక్కడుంది బైబిల్లో అంటాడు, మందు తాగొద్దని ఎక్కడుంది బైబిల్లో అంటాడు. మందు తాగొద్దని అయితే ఉంది, త్రాగుబోతులు దేవుని రాజ్యానికి రారు, పోతారు పాతాళానికి అని ఉంది. మరి సిగరెట్ తాగొద్దని ఎక్కడుంది? సినిమా చూడొద్దని ఎక్కడుంది అంటాడు. ఇప్పుడు సిగరెట్ గురించే మాట్లాడుకుందాం. నువ్వు సిగరెట్టు, నువ్వు కళ్ళు, లేకపోతే నువ్వు బీరు, బ్రాంది, వీస్కి ఇవన్నీ తాగుతావని ఆ చెత్తంతా రాస్తే ఈ బైబిల్ పుస్తకం ఒక గోతానికి వేసుకొని తిరుగుతూ ఉండాలి. ఎటు పోయినా ఎటు పోయినా ఒక పెద్ద గోతానికి ఒక బండి కట్టుకొని బస్తాలకు వేసుకొని తిరుగుతూ ఉండాలి. అన్ని పేజీలు వస్తాయి అన్నీ రాస్తే. అందుకే సింపుల్గా ఒక మాటలో చెప్పేస్తాడు. ప్రసంగి గ్రంథములో ఒకే ఒక్క మాటతో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాడు తన వాక్యంలో.
నీ దేహమును చెరుపు దానిని నీ యొద్ద నుండి తొలగించుకొనుము అన్నాడు అన్నాడు ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? నీ దేహమును చెరుపు దానిని నీ యొద్ద నుండి తొలగించుకొనుము. చూడండి ప్రసంగి గ్రంథము అధ్యాయము వచనం పదకొండు పది.
పదకొండవ అధ్యాయం పదో వచనం. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము.
నీ దేహమును చెరుపు దాన్ని. ఇప్పుడు సిగరెట్ ఉంది, దేవుడు సృజించిన ప్రతి వస్తువుని సిగరెట్ తాగుతున్నావు. శుభ్రం సిగరెట్ తాగేదేదో అంత విషం తాగు, అది కూడా మనుషుడు గాల్లో సృష్టించింది కాదు కదా. ఎండోసల్ఫానో నువాక్రానో తాగు, అది కూడా దేవుడు సృష్టించింది కాదు కదా, మనుషుడు సృష్టించిందే కదా. మందుకు బదులు అది తాగు, సిగరెట్కు బదులు అది తాగు, అన్నానికి బదులు పొగాకు తిను. దేవుడు సృజించిన ప్రతి వస్తువుగా తిను, అన్నం తినొద్దు. ప్లేట్ నిండా పొగాకులు పెట్టుకొని నవ్వులు, పాయింటే కదా. మందుకు బదులు ఎండోసల్ఫాన్ నువాక్రాన్ అవి కూడా దేవుడు సృష్టిలో భాగమే, మనుషుడు గాల్లో సృష్టించలా. అమ్మో చచ్చిపోము. అదేంది దేవుడు సృష్టించిన వస్తువు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకో, పీడ వదిలిపోయిద్ది. అంటే వచనం అక్కడ దేనికి చెప్పాడో దాన్ని తీసుకెళ్ళి దేనికి ముడేస్తున్నారో చూడండి. వచనం ఏం చెప్పాడంటే తినే పదార్థాల గురించి అక్కడ మాట్లాడాడు. ఆహారం కోసం దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునేడలో ఏది నిషేధింపదగినది కాదని తిను పదార్థములను గురించి మాట్లాడాడు. దరిద్రులు కొంతమంది ఈ వచనాన్ని తీసుకెళ్ళి వాళ్ళ దిక్కుమాల అలవాట్లకు అడ్డం పెట్టుకొని తిప్పలు పడేవాళ్ళు ఉన్నారు. చూడండి, వాక్యాన్ని వక్రీకరించి మన చేతనే దారి తప్పించేటట్టు చేయటం ఇది సైతాను కుట్ర. అది మీకు అర్థం కావటానికి జస్ట్ ఈ వచనం నుంచి చూపించా. నీ దేహమును చెరుపుదానిని నీ యొద్ద నుండి తొలగించుకొనుము అన్నాడు. సిగరెట్ తాగుతున్నావు, అది దేహానికి ఆరోగ్యమేనా? రెండు నష్టాలు జరుగుతాయి. తాగంగా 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 ఊపిరితిత్తులు ఆ పొగంతా కూడా, పొగలో ఉండేటువంటి పచ్చటి ద్రవం పచ్చటి ద్రవం ఏదైతే ఉందో అది ఊపిరితిత్తులకు పేరుకుపోయి, అది పేరుకున్న దగ్గరల్లా చిన్న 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 పుండ్లు ఏర్పడి చివరికి అది క్యాన్సర్గా మారిద్ది. అందుకని బైబిల్లో ఉందా? బైబిల్లో ఉందా? ఏడుంది సిగరెట్ తాగొద్దని? ఒరే నిద్రమొహవాడా, బైబిల్గా సిగరెట్ పెట్టె మీదే ఉందిగా. అమ్మేవాడు ఆఖరికి ఏ విధంగా ఊపిరితిత్తులు నాశనం అవుతాయో కూడా ఫోటో వేసి అమ్ముతున్నాడుగా.
గుట్కా మీద అదే అమ్ముతున్నారుగా బొమ్మ, కైని మీద అదే అమ్ముతున్నారుగా. మందు మందు తాగొద్దని ఎక్కడుందంటే బైబిల్లో ఉంది, అనేక చోట్ల ఉంది. అండ్ మందు సీసా మీద కూడా ఉంది, మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని. ఎక్కడ రాసుంది? బైబిల్లో ఏడ రాసుంది? నీ నిద్రమోహం కాకపోతే ఆ సీసాల మీద ఆ ప్యాకెట్ల మీద చూడు, ఆడు అమ్మేవాడే రాస్తున్నాడు బొమ్మలేసి. మరి రెండు ఊపిరితిత్తులు డ్యామేజ్ అవుతాయి. మొన్న కరోనా సమయంలో ఎక్కువ మంది డ్యామేజ్ అయిన వాళ్ళల్లో ఎవరయ్యారో తెలుసా? పొగ తాగేవాళ్ళు, ఆల్కహాల్కు బానిసలైన వాళ్ళు డ్యామేజ్ అయ్యారు. ఎక్కువ శాతం వాళ్ళు అయ్యారు. తిప్పుకోలేకపోయారు వాళ్ళలో చాలామంది. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ఆ దేహాన్ని చెరిపేది. దేవుడు నీకు ఆరోగ్యవంతమైన శరీరాన్ని ఇచ్చినప్పుడు, ఆరోగ్యవంతమైన ఊపిరితిత్తునిచ్చి పది కాలాలు బతికి పది మందికి సాయపడరా కుమారుడా అని దేవుడు అంత మంచి ఆరోగ్యకరమైన అవయవాలు ఇచ్చినప్పుడు నాశనం చేసుకోవద్దు కదా మన చేతులారా. ఇక దేవుడు ఏదన్నా అనుమతిస్తే అది వేరే సంగతి, తెలిసి తెలిసి మనం చేసుకోకూడదు కదా. కానీ వీడు వాక్యాన్నే చూపించి వాక్యాన్ని వంకర తిప్పి మన చేతనే దిక్కుమాలిన పనులు చేపించేటువంటి పని, మనల్ని మార్గభ్రష్టుల్ని చేసే పని చేస్తాడు. ఇది కుట్ర, ఇది అసలు సిసలైన కుట్ర, డేంజర్. ఎందుకంటే వీడు వాక్యమే చూపిస్తాడు, అక్కడ నువ్వు కార్నర్ అవుతావు. ఈ ఒక్కటే కాదండి, చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వచనం చూపించా. ఇక రెండోది, యేసు ప్రభు దగ్గరకు వచ్చి, పాపం నలభై దినాల నుంచి ఏమీ తినలేదు, ఆకలిగా ఉన్నావు, ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అన్నాడు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, మనుషుడు రొట్టె వలన కాదు దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది అన్నాడు. ఓహో, వాక్యానికి వచ్చావా? ఆహా, సరే, నువ్వు వాక్యం ఎత్తితే వాక్యంలో నుంచి వస్తా. వాడికి కూడా తెలుసు వాక్యం, వాడికి కూడా తెలుసు బైబిలు. ఇప్పుడు ఈ దుర్బోధ చేసే వాళ్ళందరూ ఎక్కువ వాడే డైలాగ్ ఏందో తెలుసా? వాక్యంలో చూద్దాం బ్రదర్, వాక్యంలో చూద్దాం, వాక్యం దగ్గరకు వద్దాం, వాక్యమే మనకు కొలబద్ద, వాక్యమే మనకు ప్రామాణికం, వాక్యమే మనకు ముఖ్యం అని ఎక్కువ డైలాగులు ఇయ్యే వాడుతూ ఉంటారు. ఆ దెబ్బకు మనకి ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఎంత వాక్యాసక్తి బిడ్డకే. కానీ వాడు చూపించే అన్ని వంకర తిప్పిన వచనాలే. వచనం చూపిస్తాడు కానీ వంకర తిప్పుతాడు. అది ఎట్లాగో చూపిస్తా. ఇప్పుడు సైతానుగాడు యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభుని అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానంగా వాక్యం చెప్పాడు. యేసు, నలభై రోజుల నుంచి ఏమీ తిండి లేక అల్లాడిపోతున్నావు, అయిపోయిందిగా, నీ దీక్ష ఫలించిందిగా, సిద్ధి సిద్ధి పొందావుగా, ఇక ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు.
అంటే వాడు చెప్పింది యేసు ప్రభు వినేటట్టు చేయటానికి, యేసు ప్రభుకే మేలు చేసినట్టు ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించి వాటిని తిని నీ ఆకలి తీర్చుకో. ప్రభు అన్నాడు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నది అన్నాడు.
మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని రాయబడి ఉన్నది అన్నాడు.
సరే ఇట్రా. ఆయనను ఎత్తైన దేవాలయ శిఖరం మీదికి తీసుకెళ్ళి, యేసు ఇక్కడి నుంచి దూకు, ఇక్కడి నుంచి దూకు, మహాద్భుతం, ప్రజలంతా నీకు జేజేలు పలుకుతారు, ఇక్కడి నుంచి దూకి నీకేం కాకుండా ఉంటే ఒక అద్భుతం, ఒక సూచక్రియ చూసి అందరూ నీకు దాసానుదాసులు అవుతారు యేసు అన్నట్టు. ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి అయినను తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురని రాయబడి ఉన్నది కదా. యేసు ప్రభుకి లేఖనాన్ని గుర్తు చేస్తున్నాడు. తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం అనేది సైతాన్ ఎత్తి మాట్లాడాడు. తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం, నీ పాదములకు రాయి అయినను తగులకుండునట్లు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అని రాయబడి ఉంది కదా, దూకు. ఇక మనమైతే నిజమే కదా, వాక్యమే కదా చెప్పాడని ఎగిరి దూకుతాం అన్నమాట. అయితే యేసు ప్రభు వారు వివేచించి ఏమన్నాడు తెలుసా? నీ దేవుడైన ప్రభువుని శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదన్నాడు. కాలు జారి పడితే కనికరిస్తాడు, కానీ కావాలని దూకితే ఆయన పరిశోధించినట్టు, ఆయన శోధించినట్టు అది పెద్ద పాపమైద్ది, అలాగూ చేయకూడదు. నీ దేవుడైన ప్రభువుని శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని అన్నాడు. చూడండి, వాక్యాన్నే చూపించి పైనుంచి దూకమంటున్నాడు. అదేవిధంగా ఇప్పుడు వాక్యాన్నే చూపించి నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వ్రాయబడి ఉంది కదా, నీ దేహమునకు రోగమేది రానియను, ఐగుప్తీల రోగములు నీకు రానియనని రాయబడి ఉంది కదా.